గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Hello guys, welcome to our channel. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సుప్రీం కోర్ట్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు. మరి ప్రజెంట్ మనం యూట్యూబ్లో కానివ్వండి, రీల్స్లో కానివ్వండి, ఎక్కడ చూసినా ఒక ట్రెండింగ్ టాపిక్ గురించి ఎవరైనా మాట్లాడుతున్నారు అంటే అది ఆజాద్ గారే అని చెప్పుకోవచ్చు. మరి ఆయనతో మాట్లాడి మనకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేసుకుందాం. నమస్తే ఆజాద్.
నమస్తే అండి.
ఆజాద్ గారు, ఇప్పుడు ఎక్కువ మనకి చూస్తున్న కేసెస్ ఏంటి అంటే లివింగ్ రిలేషన్షిప్స్ కేసెస్. కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మనకి కోర్టు నుంచి లివింగ్ రిలేషన్షిప్లో ఉంటే అది పెళ్ళైపోయినట్టే అని చెప్పి.
అవునండి.
అసలు ఈ సెక్షన్స్, ఈ కేసులు ఎలా నడుస్తున్నాయి లివింగ్ రిలేషన్షిప్?
అది ఏంటంటే మేడం, అసలు లివింగ్ రిలేషన్షిప్ అనేది ఫస్ట్ మీకు Khushbu versus state of India దాంట్లో వచ్చిందండి. స్టేట్ అంటారు దాన్ని. సో ఖుష్బూ గారు ఉన్నారు కదా, సినిమా యాక్టర్ ఎవరైతే ఉన్నారో, ఆమె కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది అప్పుడు దీనికి సంబంధించి రిలేషన్ దాని మీద. సో దాని మీద ఆమె చాలా కేసులు ఫైల్ చేయడం జరిగింది. తర్వాత చివరికి సుప్రీంకోర్టు వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది అనమాట. ఆ సందర్భంలో ఒక వ్యక్తి అంటే ఒక స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఒక అండర్ the roof కలిసి ఉండటము అది నేరము కాదని చెప్పి జడ్జిమెంట్ రావడం జరిగింది. అప్పటి నుంచి లివింగ్ రిలేషన్షిప్ అనేది అప్పటి నుంచి బాగా పాపులర్ అయిపోయింది. సరే, అంతకుముందు ఉన్నాయా లేవా అనేది పక్కన పెడితే, ఇప్పుడు అంతకుముందు కూడా ఉండుండొచ్చు, కానీ దీని ద్వారా ఇంకా ఎక్కువ తెలిసిపోయింది. ఇప్పుడు ఏంటంటే మేడం, ఈ ఆధునిక సమాజంలో ఒక మహిళ కానీ ఒక పురుషుడు కానీ వాళ్ళ పుట్టిన ఊర్లోనే పని చేసుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు. అంటే మ్యాక్సిమం పూర్వం రోజుల్లో ఏమవుద్ది, ఏదో పొలం పనో ఇంకే పని ఉన్నప్పుడు అక్కడే ఉండేవాళ్ళు, అక్కడే పుట్టేవాళ్ళు, అక్కడే ఉండేది. ఇప్పుడు ఇది ఒక ప్రపంచం మొత్తం ఒక చిన్న కుగ్రామం అయిపోయింది, చిన్న విలేజ్ అయిపోయింది, ఈ ప్రపంచంతో ఒకటే అయిపోయింది.
అవును.
సో ఈ సందర్భంలో ఎక్కడో ఉన్న వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్ వచ్చి ఉంటున్నారు, ఢిల్లీ వెళ్తున్నారు, వేరే వేరే దేశాలు వెళ్తున్నారు. సో ఈ సందర్భంలో ఏంటంటే ఈ ఆ మహిళ పురుషుడు అనేది లేదు, ఇప్పుడు ఇద్దరు కూడా సమానంగానే ఉంటున్నారు. ఆ సందర్భంలో సరే వాళ్ళిద్దరి మధ్య ఉన్న కొన్ని ఆ భావోద్వేగాల వల్ల కానీ లేదా ఇంకేదన్నా వల్ల వాళ్ళకి చాలామంది కలిసి ఉంటున్నారు. సో అది పెళ్లిగా పరిగణించలేమని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. అయితే కొన్ని సందర్భాల్లో డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్లో కొంత నిర్వచనం ఉంది, డెఫినేషన్ ఉందన్నమాట. దాంట్లో ఏంటంటే ఇద్దరు డొమెస్టిక్ అంటే ఇల్లు, సో డొమెస్టిక్లో ఇద్దరు వ్యక్తులు, అది ఎవరైనా కానీ మగ మగ ఉండొచ్చు, ఆడ ఆడ ఉండొచ్చు, లేదా ఆడ మగ కలిసి ఉండొచ్చు. ఆ సందర్భంలో ఒక మహిళని ఆ పురుషుడు కనుక హింస పెడితే అది డొమెస్టిక్ వైలెన్స్ కింద వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది కొన్ని సందర్భాల్లో.
ఓకే.
అయితే మీరు ఎన్ని సంవత్సరాలున్నా కలిసి ఉండి ఎన్ని సంవత్సరాలు కాపురం చేసినా కూడా, అంటే కాపురం అంటే in the sense living relationship మన భాషలో మాట్లాడుకోవాలంటే వారికి చట్టబద్ధత అనేది లేదు. ఎందుకు అంటే మనం హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారంగా సెక్షన్ 5 అనేది ఒకటి ఉంటుందండి. దాని ప్రకారంగా ఒక స్త్రీ పురుషుల మధ్య ఒక వివాహ క్రతువు, వివాహ సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉంటుందో ఆ వివాహ వ్యవహారం ఏదైతే చట్టబద్ధంగా జరుగుతుందో సో అప్పుడు మాత్రం వాళ్ళిద్దరు భార్యాభర్తలుగా మాత్రమే పరిగణిస్తారు.
అది చట్టం చెప్తా ఉంది. సో ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో భార్య భర్తలుగా పరిగణించవచ్చా అంటే పరిగణించవచ్చు, కానీ ఆ భార్య అనే దానికి సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి క్లియర్గా రావు, చట్టబద్ధత ఉండదు కదండి. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు కలిసి ఉన్నారు అంటే అది కలిసి ఉండొచ్చు.
ఇన్ కేస్ కొన్ని కేసెస్లో మనం చూస్తూ ఉంటాం, అంటే మ్యారేజ్ చేసుకుంటా అని చెప్పి రిలేషన్లో ఉండి తర్వాత చీట్ చేసినట్టయితే మరి అటువంటి ఫీమేల్కి ఎలా న్యాయం జరుగుతుందంటారు?
అవును అవును, రైట్ అండి, మంచి ప్రశ్న అడిగారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తి అబ్బాయి అమ్మాయి ఉన్నారు. ఉన్న సందర్భంలో అతను నిన్ను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. సరే, వాళ్ళిద్దరి మధ్య కొన్ని శారీరకంగా సంబంధం కానీ ఆర్థిక సంబంధం కానీ ఇంకేదైనా ఏ సంబంధాలైనా జరుగుతాయి కామన్గా, ఎమోషనల్ ఫీలింగ్స్ కానీ. సడన్గా మనం ఒక సినిమా చూసాం, సినిమా కాదు రియల్గా కూడా మనం జరిగినట్టుంది. ఆ సందర్భంలో ఏమవుతుందంటే అది ఈ జనరల్ సినిమాలో వస్తుంది ఆపండి అని ఏం రావటం, అది ఎంటర్ అవుతుంది. మన ఒక సందర్భంలో అతను పెళ్లి చేసుకొని మోసం చేసి మన పేపర్లో చూస్తూ ఉంటాం. ఆ సందర్భంలో ఎవరైనా సరే ఒక వ్యక్తి ఏంటి నిన్ను పెళ్లి చేసుకుంటానా అని చెప్పేసి ఆమెను అన్ని రకాలుగా శారీరకంగా కానీ ఇంకో రకంగా కానీ లోబర్చుకున్న సందర్భంలో అతను కనుక వివాహం కనుక చేసుకోకపోతే IPC 376 కింద నేరం, ఆ రేప్ కింద కూడా పరిగణించాలని చెప్పి కోర్టు చెప్పడం జరిగింది. ఆ జడ్జిమెంట్స్ కూడా ఉన్నాయి దాని మీద. అంటే రేప్ అంటే బలవంతంగా చేయటం కాదు, దాని డెఫినేషన్ అది కూడా కాదు. ఒక మభ్యపెట్టి ఒక మహిళతో శారీరక సంపర్కం చేసుకుంటాం, ఆ సందర్భంలో ఆ మహిళ అతని మీద 376 కేసు పెట్టచ్చు. సో ఇతను నన్ను వాడుకున్నాడు, సో ఇతను నన్ను పెళ్లి చేసుకుంటాను మోసం చేశాడు అనే సందర్భంలో. అంటే ఇక్కడ రిలవెంట్ వీళ్ళిద్దరి మధ్య ఉన్న నమ్మకం అనేది ప్రధానం. అంటే ఇతను ఈమెతో శారీరక సంబంధం పెట్టుకునే సందర్భంలో ఇతను నిన్ను పెళ్లి చేసుకుంటాను, మీకు పాయింట్ అర్థమైంది కదా మేడం, నిన్ను పెళ్లి చేసుకుంటానని మభ్యపెట్టి శారీరక సంపర్కం కనుక చేసినట్లయితే అది it leads to rape అవుతుంది.
ఓకే.
అలా కాకుండా రిలేషన్షిప్లో వాలంటరీగా ఉన్నారనుకోండి, ఇప్పుడు ఇద్దరు రిలేషన్షిప్లో నువ్వు నన్ను పెళ్లి చేసుకోదు, నేను నిన్ను పెళ్లి చేసుకోను, మనం కలిసి ఉండాలి, ఒక రిలేషన్షిప్లో మనం ఉండాలి అని అనుకున్నప్పుడు అది కొన్ని సందర్భాల్లో అప్లికబుల్ కాదు ఒకటి.
ఓకే.
సో అలానే ఏం లేదు, నిజంగా అతను కొన్ని సందర్భాలు అలా కాకుండా కొన్ని సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ సైకలాజికల్గా ఉంటుంది. కొంతమంది ఫ్రెండ్షిప్లో ఉండేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఫ్రెండ్షిప్గా కలిసి ఉందాం అనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది రూమ్ షేర్ చేసుకుని ఉండేవాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళ వాళ్ళ సర్కమస్టాన్సెస్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు మెయిన్ ఇప్పుడు కార్పొరేట్ కల్చర్ ఎక్కువ అయిపోయింది. ఒక రూమ్లో ఇద్దరు ఉంటున్నారు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉంటున్నారు, ఒక రూమ్లో మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు. మీరంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు ఉన్నారు, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటూ శారీరక సంబంధం లేకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు, అంతే కదండి.
అవును.
పెళ్లి చేసుకోవాలని కలిసి ఉండాలనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. అది ఎక్కడ వస్తుంది మీకు పాయింట్? పెళ్లి చేసుకుంటాను నేను పలానా మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అనుకున్నప్పుడు ప్రాబ్లం వస్తుంది.
అవును.
ఆమె కూడా హోప్స్ పెట్టుకుంటుంది కదా ఇతని మీద. అలా కాకుండా మనం జస్ట్ ఫ్రెండ్షిప్ ఉన్నావు, నువ్వు మామూలుగా ఉందాం, ఏదో సినిమా కూడా ఉందో ఎవరిదో హీరో గారిది, నువ్వు గీత గీస్తాడు, నువ్వు అక్కడ ఉండు నేను ఎక్కడ ఉండు అని చెప్పి, అలాంటి సందర్భంలో అది ఎట్లా అట్రాక్ట్ అవుతుంది? కాదు. సో నేనేమన్నానంటే అదొకటి. తర్వాత ఇప్పుడు లివింగ్ రిలేషన్షిప్లో పిల్లలు పుట్టారనుకోండి, మీరు అది కూడా ఒకవేళ మీరు అన్నట్టు పెళ్ళి కాలేదు, ఇద్దరు లివింగ్ రిలేషన్షిప్లో ఒక పిల్ల పుట్టారనుకోండి, పిల్లలు పుట్టిన పిల్లవాడికి సహజంగా మీరు పెళ్లి చేసుకున్నప్పుడు పుట్టిన పిల్లవాడికి ఇద్దరికి సమాన, ఆయనకైతే ఎలా హక్కులు ఉంటాయి, ఇతనికి కూడా సమాన హక్కులు ఉంటాయి.
ఓకే.
సో ఆ పిల్లల విషయంలో ఇబ్బంది లేదండి. లివింగ్ రిలేషన్షిప్లో ఒక బాబో పాప పుట్టారనుకోండి, అతనికి ఇతనికి సంబంధించిన ఆస్తి అంటే యాన్సిస్టర్ ప్రాపర్టీ ఏదైనా వస్తే ఇతనికి రైట్ ఉంటుంది, బాబుకు రైట్ ఉంటుంది. అలాగే తల్లిగారి ద్వారా వచ్చిన ఆస్తిలో కూడా ఇతనికి రైట్ ఉంటుంది. సో వాళ్ళిద్దరూ న్యాచురల్గా బయలాజికల్ ఫాదర్ మదర్గానే పరిగణించాలి.
ఓకే.
సరే, వాళ్ళిద్దరి మధ్య చట్టబద్ధత ఉండకపోవచ్చు, అంటే వాళ్ళిద్దరి మధ్య చట్టబద్ధత కలిసి ఉన్న లీగల్గా పెళ్ళి కాలేదనేది ఉండకపోవచ్చు, కానీ పుట్టిన పిల్లవాడికి అన్ని హక్కులు ఉంటాయి.
ఓకే.
సో అది లిజిమేటా ఇలిజిమేటా అనేది పక్కన పెడితే, సో అతను అక్రమ సంతానమా సక్రమ సంతానం అనేది పక్కన పెడితే, పుట్టిన పిల్లవాళ్ళు సరే ఎవరైనా సరే అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన పిల్లలకి న్యాచురల్గా పెళ్ళైన పిల్లలతో పాటుగానే సమాన హక్కులు ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఏంటంటే మీకు ఆ విషయంలో ఇబ్బంది లేదు. అది ఇప్పుడు ఒక వ్యక్తి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మిమ్మల్ని మభ్యపెట్టి ఆ సందర్భంలో పుట్టిన పిల్లవాడికి ఆ పిల్లవాడు అతనికి వచ్చిన ఆస్తిలో కూడా రైట్ అడగచ్చు. సో లేదు మీరు అంటే మెయింటెనెన్స్ సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ పిల్లవాడి తరపున వీళ్ళ అమ్మగారు మెయింటెనెన్స్ అడగచ్చు.
ఓకే.
సో అడగచ్చు, ఆ రైట్ ఉందన్నమాట. అలా కాబట్టి పిల్లలకి ఇబ్బంది లేదు. లివింగ్ రిలేషన్షిప్లో పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేదు. వాళ్ళు హ్యాపీగా పేరు వాడుకోవచ్చు, తండ్రి పేరు వాడుకోవచ్చు, బయలాజికల్ ఫాదర్ పేరు వాడుకోవచ్చు, ఇట్లా నేను బయలాజికల్ పలానా ఆయన అని చెప్పచ్చు, ఆయనకి సంబంధించిన ఆస్తిలో వాటా అడగచ్చు. ఇవన్నీ క్లియర్గా పిల్లల విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదండి. సో లివింగ్ రిలేషన్షిప్ అనేది అంటే ఇప్పుడు రోజు రోజుకు పెరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండటం బెటర్ అండి. అట్లా.
Thank you so much Azad గారు. అలానే సార్తో మీరు ఏమైనా కన్సల్ట్ అవ్వాలి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాట్లాడాలనుకుంటే సార్ వీడియో కింద ఒక నంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. అది సార్ పర్సనల్ నంబర్. మీరు కాల్ చేసి ఆయనతో మాట్లాడి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు సొల్యూషన్ తీసుకోవచ్చు.